నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో సంచలన విజయాలు సాధించి నిర్మాతకు స్టార్ ఇమేజ్ని తీసుకొచ్చిన నిర్మాత movie mogul doctor D Ramanaidu. శతాధిక చిత్రాలను నిర్మించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన తెలుగువాడిగా చరిత్ర సృష్టించారు. అంతేకాదు, అత్యధిక భాషల్లో సినిమాలు నిర్మించిన ఘనత కూడా ఆయనదే. కొందరి భాగస్వామ్యంలో అనురాగం చిత్రాన్ని తొలిసారిగా నిర్మించినప్పటికీ సురేష్ ప్రొడక్షన్ సంస్థను స్థాపించి నిర్మాతగా తొలిసారి తెరపై తన పేరు వేసుకున్న సినిమా రాముడు భీముడు. ఆ తర్వాత ఎన్నో ఆటుపోట్ల తర్వాత నిర్మాతగా ఆయనకు పునర్జన్మనిచ్చిన సినిమా ప్రేమనగర్. తన బ్యానర్ ద్వారా ఎంతో మంది దర్శకుల్ని, టెక్నీషియన్స్ని, నటీనటుల్ని పరిచయం చేశారు. d. ramanaidu అనురాగం నుంచి ప్రేమనగర్ వరకు ఎంతో కీలకమైన ఆయన సినీ ప్రయాణం గురించి తెలుసుకుందాం. మనం ఏ రంగంలో ఉన్న నెంబర్ 1గా ఉండాలనే తత్వం రామానాయుడిది. కారంచేడులోని వ్యవసాయ కుటుంబంలో జన్మించిన ఆయన తొలుత వ్యవసాయంలో ఏదో సాధించాలనే పట్టుదలతో ఆ ఊళ్ళో అందరికంటే ఎక్కువ పండించే నెంబర్ 1 అనిపించుకున్నారు. ఆ తర్వాత అది పక్కన పెట్టి కొన్నాళ్లకు రైస్ మిల్ నడిపారు. తన నిజాయితీ అందులో పని చేయదని భావించి అది మానేసి ఇటుకల వ్యాపారం చేద్దామనుకున్నారు. ఆ వ్యాపారం తన వల్ల కాదని హోటల్ బిజినెస్లోకి వచ్చారు. అది కూడా ఆశించిన స్థాయిలో రన్ కాకపోవడంతో మిత్రుల సలహా మేరకు అనురాగం చిత్ర నిర్మాణంలో భాగస్వామిగా చేరారు. నిర్మాతగా తన పేరు వేయరని తెలిసిన భాగస్వామిగా చేరి చిత్ర నిర్మాణంలో మెలకువలు తెలుసుకున్నారు. ఆ తర్వాత తనే సొంతంగా సినిమా నిర్మించాలన్న ఉద్దేశంతో సురేష్ ప్రొడక్షన్ సంస్థను స్థాపించి తొలి ప్రయత్నంలోనే మహానటుడు ఎన్టీ రామారావుతో రాముడు భీముడు చిత్రాన్ని ప్రారంభించారు. ఇక ఎన్టీఆర్ తొలిసారిగా ద్విపాత్రాభినయం చేసిన తొలి సినిమా ఇదే. భారీ తారాగణంతో తాపి చాణక్య దర్శకత్వంలో నిర్మించిన ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఇక సినిమాని రిలీజ్ చేద్దాం అనుకునే సమయానికి భారీ వర్షాలు మొదలయ్యాయి. ఇక వెనక్కి వెళ్లి వ్యవసాయం చేసుకోవడం తప్పదనుకున్నారు రామానాయుడు. 30 కేంద్రాల్లో ప్రేమనగర్ చిత్రాన్ని రిలీజ్ చేశారు. అంత భారీ వర్షాలకు కూడా లెక్క చేయకుండా ప్రేక్షకులు సినిమా చూసేందుకు థియేటర్లకు తరలివచ్చారు. అన్ని కేంద్రాల్లోనూ హౌస్ఫుల్ అయింది. ప్రేమనగర్ సాధించిన ఘన విజయంతో రామానాయుడు తన సినీ జీవితంలో తిరిగి వెనక్కి చూసుకునే అవసరం రాలేదు. ఇక అప్పటి నుంచి ఆయన చనిపోయే వరకు ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నిర్మించారు. ఇక పద్మభూషణ్తో పాటు ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని అందుకున్నారు. ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేసినా అందులో నెంబర్ 1గా కొనసాగాలనుకునేవాడు d. ramanaidu. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV. Subscribe to JK TV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.